Hello hi guys, next part టూతో అయితే మేము మీ ముందుకు వచ్చేసాను. ఇంకా నైట్ బాగా ఎంజాయ్ చేసేసి వెళ్ళి పడుకున్నామండి. మళ్ళీ అర్లీ మార్నింగ్ సెవెన్కి లేచాము. సెవెన్ ఫార్టీ కల్లా మేము టిఫిన్కి వెళ్ళామండి. వడ, ఉప్మా, చట్నీ పెట్టారు. నాకు ఇష్టమైన ఐటమ్ వచ్చేసి వడ. ఇంకా ఆబ్వియస్గా తెలిసిందే కదా, అందరూ యూట్యూబ్లోకి రావడము ఇష్టపడరు. సో వాళ్ళందరినీ వీడియో తీస్తూ ఉంటే సిగ్గుపడుతున్నారు, ఏంది మీరు తింటుంటే పెడుతున్నావు అని చెప్పేసి. కానీ మన యూట్యూబ్ ఫ్యామిలీకి అన్నీ చూపించాలి కదా, సో అందుకని చెప్పేసి పెడుతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి తిన్న వెంటనే చాలా టైం ఉంటేను మేమంతా కలిసి ఇస్సాకు ప్రార్థన మందిరంకి అయితే వెళ్తున్నామండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వెళ్ళి ఒక వన్ అవర్ స్పెండ్ చేసేసి వచ్చేసామండి. ఎందుకు అక్కడికి వెళ్ళామంటే మాకైతే అసలు తెలీదు దాని గురించి. మా అన్న వచ్చేసి, అమ్మ ఎట్నో టయానికి వచ్చినారు కదా, ఒక్కసారి అది చూద్దురు పండి, అక్కడ చాలా అద్భుతాలు జరుగుతాయి, చాలా మంచిగా జరుగుద్ది ప్రార్థన. చాలామంది అర్లీ మార్నింగ్ లేచి వంటలు చేసుకొని అదే వంటలు క్యారియర్కి పెట్టేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చేస్తారు. ఆ రోజు అంతా తైలాభిషేకం అంతా మంచిగా జరుగుతుంది. చాలామంది సాక్ష్యాలు సాక్ష్యం కూడా చెప్తారు, వాళ్ళకి జరిగింది కూడా అని చెప్పేసి చెప్తేనే మేమందరం వచ్చేసాము. కానీ ఆ రోజు కరెంటు లేదు, సార్ కూడా తొందరగా రాలేదనమాట. ఇంకా మేము చేసేది ఏం లేక అందరం ప్రేయర్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాము. మ్యాక్సిమం నాకు తెలిసి ఆ రోజు మేము చూడంగానే ఐదు ఆరు వేల మంది వచ్చారండి. నాకైతే అమ్మో ఇంతమంది వస్తారా, అక్కడే ఉండి చూడాలి అని అనుకున్నాను. కానీ మాకు ఆ రోజు అదృష్టం లేదు. కానీ డెఫినెట్గా ఒక రోజు అయితే మేము వెళ్ళాలండి అక్కడికి. అందరికీ అక్కడ ఎల్ఈడి పెట్టి చూపిస్తారనమాట. తను ఒక సెక్షన్లో ఉంటారు, ఇంకా మిగతా అన్ని చోట్ల ఎల్ఈడి పెడతారనమాట. ఎల్ఈడిలో మాట్లాడేస్తారు సారు. ఇంకా ఏమో నాకు చాలా ఆశ ఉన్నింది చూడాలని, చూడలేకపోయాము. ఇంకా అక్కడైతే బైబిల్స్ అంట, స్నాక్స్ అంట, తర్వాత బైబిల్ క్ల కవర్స్ అన్నీ ఉన్నాయండి బయట. అంటే పిల్లలకి చిరుతిండ్లు ప్రతీది, వాటర్ బాటిల్ కాడ నుంచి ప్రతీది అమ్ముతూనే ఉన్నారు అక్కడ. ఇంకా మేమైతే ఇంకా అక్కడ నుంచి వచ్చేసి మండపంకి వచ్చేసి రెడీ అయ్యి వెళ్తున్నామండి. కానీ మీకు విషయం చెప్పాలా గైస్, మేము పెళ్ళికి ఎదుర్కోలేకపోయాము. ఎందుకనంటే మేము అక్కడికి వెళ్ళాం కదా, సో అక్కడ నుంచి రావడం కొంచెం లేట్ అయింది. ఇంక అందరం రెడీ అయ్యేసరికి లేట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ముగ్గురం అక్క చెల్లెళ్ళం, మా అమ్మ మా పిల్లలండి. సో మా చెల్లెలు మా అమ్మ వాళ్ళు అయితే నైట్ రాలేదు. నేను మా చిన్న చెల్లెలు మా హస్బెండ్ గారే ఉన్నామన్నమాట. మా అమ్మ వచ్చేసి మా నాన్నకి బాగాలేదండి. అంటే మా నాన్న మిద్ద మీద నుంచి కింద పడి చెయ్యి అనేది కొంచెం ఎముక చిట్లిందండి. సో అందుకు మా నాన్నని చూసుకుంటూ మా అమ్మ ఇంటి దగ్గరే ఉండిపోయింది. అదీను కాక మాకు చాలా బర్రెలు ఉన్నాయి. సో బర్రెలు కూడా ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఇబ్బంది అవుద్ది కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ వెళ్ళొచ్చులే అన్నట్లు మా అమ్మ మీరు వెళ్ళండి అమ్మ అని మమ్మల్ని రెడీ చేసి పంపించేసింది. ఇంకా నేను ఇక్కడైతే మా బుడ్డిదాంతో బాగా ఆడుకుంటున్నాను గైస్. ఎందుకనంటే మళ్ళీ ఊరికి వెళ్ళిపోతే ఎప్పుడు చూస్తామో కదా, సో అందుకని చెప్పేసి బాగా స్పెండ్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మ పిల్లలకి తినిపించేసిన తర్వాత మేము తిన్నాము. అది కూడా వీడియో పెట్టలేదు, ఒకే వీడియోలో రెండు తినడం ఎందుకులే అని చెప్పేసి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసి ఫోటో తీపించుకుంటున్నాం అన్నమాట. మా అమ్మకి మేనకోడలు కూతురండి, నాకు కూడా కోడలే అవుతుంది అనమాట.
సో మా కోడలతో ఫోటో తీపించుకోవడానికి అయితే స్టేజ్ మీదకి వెళ్ళాను. మా తర్వాత మా అమ్మ, మా లాస్ట్ చెల్లెలు వచ్చారండి. మా తర్వాత తీపించుకుంది మా రెండో చెల్లెలు. ఆ క్లిప్ నేను యాడ్ చేయలేకపోయాను, లేదనుకుంటా, ఎవరు తీయలేదు వీడియో. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ హస్బెండ్ గారిని అడిగాను అనమాట, యూట్యూబ్లో ఇలా పెట్టుకోవచ్చా నేను అని అడిగితే ఓ డెఫినెట్గా అని చెప్పారు. సో పర్మిషన్ ఇచ్చారు కాబట్టి తను కూడా హాయ్ చెప్తారు ఇక్కడ చూడనండి. వాళ్ళిద్దరిని బ్లెస్ చేయండి గైస్, ఎందుకంటే న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తున్నారు కదా. సో ఆ న్యూ లైఫ్లో ఏ ఇబ్బందులు ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా జర్నీ అనేది సాఫీగా సాగిపోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ బ్లెస్ చేయండి. ఇక్కడ మా వదిన అయితే తెగ సిగ్గుపడిపోతుంది గైస్, యూట్యూబ్లో చూడడం ఇష్టం ఉండదన్నమాట మా వదినకు. ఇక్కడ మా అన్నయ్య వెళ్ళు వెళ్ళు అని అంటున్నారు, హాయ్ చెప్పన్నా అంటే ఓ అమ్మో నువ్వు వీడియో తీస్తున్నావా అని చెప్పేసి మా అన్న కూడా సిగ్గుపడిపోయాడు లాస్ట్కి. ఇంకా అన్ని ఆడంబరాలు అయితే అయిపోయాయండి. ఇంకా తినేసాము, సదింపులు పెట్టేసాము, ఫోటో తీపించుకున్నాము, అన్నీ చేసాము. ఇంకా కళ్యాణ మండపం నుంచి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళాల్సిన రోజు అయితే వచ్చేసింది కదా. సో మేమైతే ఇంకా మా ఇంటికి మేము వెళ్తున్నామండి. కానీ నాకు అదంతా తిరగాలని ఒక ఆశ ఉండేది, కానీ నైట్ అంతా నేను ఎక్కడా తిరగలేదు. నైట్ తిన్నాము, పడుకున్నాము, డ్యాన్సులు చూసాము, తర్వాత మార్నింగ్ ప్రార్థన మందిరంకి వెళ్ళాము. మళ్ళీ వచ్చినప్పటి నుంచి రెడీ అవ్వనికే సరిపోయింది. సో అదంతా నేను తిరగలేదనండి. చాలా బాగా ఎంజాయ్ చేద్దాం, షార్ట్ వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేదు. ఇంకా లాస్ట్కి మా రూమ్ని అయితే మేము వదిలేసి వెళ్ళిపోతున్నామండి. ఇంకా అక్కడ వచ్చేసి మా వారు ఫేస్ వాష్ చేస్తున్నారు. అంటే అలసిపోయారు కదా, అలసి సొలిసిపోయారు. సో అందుకని చెప్పేసి ఫ్రెష్గా కనిపించడం కోసం ఫేస్ వాష్ చేస్తున్నారండి. ఇక్కడ మళ్ళీ మరదలు చున్నీ తీసుకొని కడుక్కుంటుంటే, ఏం బావా నీకు టవల్ లేదా, నా చున్నీతో కడుతూ తుడుచుకుంటున్నావు అని చెప్పేసి అరుస్తుంది. నేను ఇక్కడ చూడండి గైస్ బర్రెలాగా అరుస్తున్నారంటే ఎవరు గైస్ అరిచేది, తనా నేనా అని చెప్తుంది మా చెల్లెలు. బాయ్ చెప్తున్నారు. ఇంకా all of you bye guys, please do like, share, subscribe my channel Anuravi vlogs one four three. నచ్చితే లైక్ చేయండి గైస్, ఓకేనా, బాయ్.